నాగరిక సమాజానికి దూరంగా ఆశలు కోరికలు లేని జీవితం వాళ్ళదే. కల్మషమంటే ఎరుగని అమాయకమైన జాతి యానాది జాతి. తోటల్లో ఎక్కువగా కాపలాదారులుగా, ఇళ్లల్లో పాచి పనులు చేసుకునే వాళ్ళుగా యానాదుల్ని పెట్టుకుంటారు. ఎందుకంటే విశ్వాసం వాళ్ళ సొత్తు, నమ్మకం వాళ్ళ ఆస్తి. 100కి 100 పాళ్ళు ఆశలేని జీవితం వాళ్ళల్లో కనపడుతుంది. ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుని పూట గడుపుకోవడమే వాళ్లకు ఆనందం. రాత్రైతే ఆటపాటలతో గడపడం మహానందం. అలాంటి ఆనందకరమైన జీవితాలను గడిపే యానాదులు ఇప్పుడు ఓ సినిమా హాల్ దగ్గరకు వచ్చి ఆ సినిమాలో హీరో ఎలా నడుస్తాడో అలా నడవమని చెప్పి అల్లుణ్ణి మామ వీడియో తీస్తున్న దృశ్యమదే. బహుశా ఇందుకోసమే తోటలో నుంచి సినిమా హాల్ దగ్గరకు వచ్చి సెల్ఫీలు తీసుకుని ఆ హీరోలాగా వాకింగ్ చేస్తూ వీడియో తీసుకుని వెళ్తున్నారు. ఇంతకీ పిల్లనిచ్చిన మామయ్య అల్లుడికి ఇలా ఫోటోలు తీయడం కోసమే ఇలా వచ్చారంటే వాళ్ళ ఆనందాల జీవితం ఎలా ఉంటుందో చూడండి. రేపటి మీద ఆలోచన లేకుండా ఈ రోజుకున్న దానితో సంతృప్తిగా బతకడం, కంటి నిండా నిద్రపోవడం వాళ్లకు దేవుడిచ్చిన వరాలు. అందుకే ఈ అమాయక జాతి నాగరికత ప్రపంచంలో ఉంటూ కూడా అమాయకంగానే ఉన్నారు.
పింజరి చేతికి డబ్బులు ఇచ్చేస్తాను తీసుకోబోమని. పింజరి చేతికి డబ్బులు ఇచ్చిపోతా, డబ్బులు ఇచ్చేస్తాను తీసుకోమని.
ఏదైనా పెద్ద షార్ట్ ఫిల్మ్ తీసుకున్నావా? నైట్ ఎఫెక్ట్లో బాగా వస్తుంది.
నిలబడు బాగా.
నాకేం పని సార్, వీళ్ళు నన్ను పట్టించి నోరు నాకు ఈడ గట్టిగా మాట్లాడుతున్నాను. అదే సార్
చూడకుండా
వాడు తనని ఏం చేశాడు, ఫోన్ చేస్తాను జేబులో దుమ్ము వాళ్ళని కొడుకు గుర్తు పట్టి పడి దిగాడు, జేబులో పడిపోతే కదా ఇప్పుడు. సరే సార్, సార్ ఎట్లా సార్ వస్తుంది వస్తున్నా సరే ఇప్పుడు కాదా ఫోన్
పొద్దున సుమారు డబ్బులు ఇస్తానని సరే వస్తే రేపు వస్తాను, వస్తే మాట్లాడదాం, కానీ నాకు పని ఉంది 10 గంటలు 11 దాకా చేయబాక స్వామి 11 దాకా.
ఏం పని సార్, వీళ్ళు నన్ను పట్టించి పడి నోరు నాకు ఈడ గట్టిగా మాట్లాడుతున్నాను. అదే సార్
చూడకుండా.
వాడు తనని ఏం చేశాడు, ఫోన్ చేస్తాను జేబులో దుమ్ము వాళ్ళని కొడుకు గుర్తు పట్టి పడి దిగాడు, జేబులో పడిపోతే కదా ఇప్పుడు. సరే సార్, సార్ ఎట్లా సార్ వస్తుంది వస్తున్నా.
సరే ఇప్పుడు కాదా
ఓకే. ఏ ఊరు నమ్మిదే? ఏ ఊరు? పొదలకూర. ఏం పేరు మీ పేరా?
మా పేరు సుబ్బయ్య, ఏడుగొండలో. నా పేరు కనకయ్య.
పొదలకూరలో పొదలకూరలో ఎక్కడ పని చేస్తారు మీరు?
మామిడి తోటలో ఉంది, మామిడి తోటలో ఉన్నాం.
ఎవరి తోట?
చంద్రబాబు తోట,
చందన వాళ్ళ తోట. చందన వాళ్ళ తోట అంటే పరనారెడ్డి వాళ్ళ పక్కన ఉండేదే.
పెద్ద తోట ఉంది.
ఆ సందులో లాస్ట్కి పోతే ఆడ ఒకటి ఉంది. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు అక్కడ?
మేము 2 ఏళ్ళ నుంచి
2 ఏళ్ళ నుంచి. మీ కుటుంబం మొత్తం ఆడే ఉంటున్నారా?
ఆడినాం.
ఇప్పుడేం సినిమాకి వచ్చారా?
సినిమా కాదు, ఫోటోలు తీసుకున్నాం,
ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటే మేము
తీశారు ఫోటోలు? ఫోటోలు తీశారా?
తీసుకున్నాం, మొత్తం తీసుకున్నాం.
ఎవరి ఫ్యానా? ఎవరి ఫ్యానా?
ప్రభాస్ ఫ్యాన్స్ అయినా మహేష్ బాబు అయినా ఇద్దరు ఒకటే, హైలైట్ ఒరిజినల్.
సినిమాకి వచ్చారు ఇప్పుడా?
సినిమాకి పద్యం ఉదయాన్నే వద్దాం
చూసారా?
అంటే వాళ్ళు వాళ్ళు ప్రాణాన్ని ఇచ్చేస్తా ఉన్నాం మేము
అనుకున్నాం.
ఎవరెవరికి?
ఇద్దరికి, ప్రభాస్ కానీ మహేష్ బాబు.
వాళ్ళిద్దరికి ప్రాణం ఇచ్చేస్తారు. సినిమా చూసారా ఇంతకే?
చూసినాను హైలైట్.
ఎట్టుంది సినిమా?
కానీ ఇంకా మా మామ ఇంకా చూడలేదు, తీసుకోవాలనుకున్నాను, టైం లేదు.
మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది? ఎప్పుడు తీసుకోబోతుంది మీ మామయ్యని?
ఒక పదం తీసుకుపోతాను, దానికోసం వచ్చినాను, ఎంత వచ్చినాను
ఫోటోలు తీసుకున్నారు కదా, బాగా వచ్చాయి ఫొటోస్?
సూపర్ వచ్చినాను, హైలైట్.
బాగా వచ్చాయి ఫోటోలా? బాగా తీశాడు మీ మామయ్య. ఏం పేరు మీ మామయ్య పేరా?
మా కనక
కనకయ్య.
కనక
కనకయ్య. మామయ్య అంటే మామూలు పిల్లనిచ్చిన మామ లే?
ఎలా ఇచ్చాము.
పిల్లనిచ్చిన మామ. ఓకే
అమ్మ తమ్ముడు
ఏదైనా పెద్ద షార్ట్ ఫిల్మ్ తీసుకున్నావా? నైట్ ఎఫెక్ట్లో బాగా వస్తుంది.
నిలబడు బాగా
నాకేం పని సార్, వీళ్ళు నన్ను పోటీ పాతే నోరు నాకు ఈడ గట్టిగా మాట్లాడుతున్నాను. అదే సార్
ఎవరాకుండా ఈడాకుండా.
వాడు దండన ఏం చేసాడు, ఫోన్ చేస్తాను, జేబులో దుడ్డు వాళ్ళ కొడుకు గుర్తు పట్టి పడి దిగాడు, జేబులో పడిపోతే కదా ఆయన. సరే సార్ రా సార్ అంటే సార్ వస్తా చెప్పి వచ్చినా కాకుండా సరే ఇప్పుడు కాదా.
ఓకే.